తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్స్కు రంగం సిద్ధమైపోయింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. జెడ్పీటీసీ, ఎంపీపీ రిజర్వేషన్లు ఖరారు చేసింది ప్రభుత్వం. వార్డుల నుంచి జడ్పీ చైర్మన్ల వరకు రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తయింది. ఈరోజు మహిళా రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రెండు వేల పదకొండు జనగణన ఆధారంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, రెండు వేల ఇరవై నాలుగు కులగణన గణాంకాల ఆధారంగా బీసీ రిజర్వేషన్లు, అలాగే మహిళా సీట్ల కేటాయింపులో ప్రస్తుతం ఉన్న గందరగోళాన్ని కూడా సెట్ చేసి క్లియర్ చేయబోతోంది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై ఇంకా జీవో వెలువడలేదు. ఈరోజు తుది నివేదిక సమర్పించాలని పంచాయతీరాజ్ ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారు. జాబితాలను మళ్లీ పరిశీలించి ఈరోజు ప్రభుత్వానికి నివేదిక పంపబోతున్నారు కలెక్టర్లు. బీసీ రిజర్వేషన్లపై దాఖలైన పిటిషన్పై ఇవాళ హైకోర్టులో విచారణ జరగబోతోంది. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా రాజ్యాంగ విరుద్ధం అంటూ హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదంటున్నారు పిటిషనర్లు. ప్రభుత్వ నిర్ణయం చట్ట వ్యతిరేకమంటూ పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలు జరిపేలా ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇవాళ విచారణ చేపట్టబోతోంది హైకోర్టు. పంచాయతీరాజ్ చట్టం section two eighty five A ప్రకారమే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని వాదనలు వినిపిస్తున్నారు. పిటిషన్ దాఖలు చేశారు మేడ్చల్కు చెందిన మాధవరెడ్డి. ఇవాళ జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ ముందు వాదనలు వినిపించబోతున్నారు.